ధన్యవాదాలు. ఈరోజు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి.
ఎందుకంటే కుప్పం చరిత్ర గురించి మాట్లాడుకుంటే మనందరం మాట్లాడుకోవాల్సిన సబ్జెక్ట్ రాజు కాలువ. వర్షాలు పడ్డా, ఏదన్నా డ్రైనేజీ వచ్చినా కూడా ఎన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్తే ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి రాజు కాలువ మరియు మున్సిపాలిటీకి చిట్ట చివర ఉన్న గ్రామాల పరిధిలో ఉన్న డ్రైన్స్ మొత్తాన్ని మొట్టమొదటిసారిగా పూర్తి చేయమని చెప్పనేసి అని పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు అంటే రమారమి ఇరవై కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వారికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చేయాల్సి వస్తుంది. పది మంది మంచి కోసం ఒకరిద్దరు చిన్న చిన్న ఇబ్బందులు పడ్డా ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించి మన కుప్పం టౌన్ని మోడల్ మున్సిపాలిటీ కింద చేసుకునేటటువంటి కార్యక్రమంలో భాగస్వాములై సహకరించాలని కోరుతా ఉన్నాం. అలాగే మొన్న రెండు రోజుల క్రితం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారు వచ్చారు. వారు కూడా సీఎం గారు వెళ్ళి విజిట్ చేసి ఏదైనా సరే స్వచ్ఛతకు సంబంధించి ఏది మోడల్గా చూడ చూడాలన్నా మీరు కుప్పంకి వెళ్ళి రండి అని చెప్పే విధంగా ఇక్కడ తయారు చేయమని చెప్పనేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఆయన వచ్చి ఈరోజు ఇక్కడ విజిట్ చేయటం, త్వరలోనే సిబీజీ ప్లాంట్ కావచ్చు, లైవ్ వేస్ట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, అంటే ఇంకా ఎక్కడ ఒక్క చోట కూడా మనం డంపింగ్ చేసేది ఉండదు. ఏ రోజుకు ఆ రోజు లైవ్ ప్రాసెస్ చేసి దాన్ని ఎనర్జీ కింద దాని కింద కన్వర్ట్ చేసేసి చేసే విధంగా ఈరోజు కుప్పం మున్సిపాలిటీ అలాగే కడా రీజియన్ పరిధిలో కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికి కూడా సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఉన్న నాయకులకి, అలాగే మరి ముఖ్యంగా కడాకి పీడీగా ఉన్న వికాస్ గారికి, అలాగే పిఎస్ మురత్నం గారికి, అలాగే డాక్టర్ సురేష్ బాబు గారికి, ప్రతాప్ గారికి, రాజ్ కుమార్ గారికి అందరించి ప్రారంభించి ఇదొక బ్యూటిఫుల్ స్ట్రీట్గా, వాకింగ్ స్ట్రీటు, చిరు వ్యాపారులు కానీ వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఒక మంచి ఏర్పాటు చేసి ఇక్కడ ఒక అద్భుతంగా తయారు చేసే కార్యక్రమానికి మున్సిపాలిటీ తరఫున శ్రీకారం చుట్టడం జరిగింది. వందకి వంద శాతం కుప్పాన్ని, మున్సిపాలిటీని మరీ ముఖ్యంగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మోడల్ మున్సిపాలిటీగా రాబోయేటటువంటి రెండు మూడు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఆ దిశగా ఎన్నో కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, ఎన్నో రకాలుగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఏదైతే అమరావతికి డిజైన్ చేశారో, అమరావతి క్యాపిటల్ని డిజైన్ చేసిన కంపెనీ సుర్బానా కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి ఈరోజు కుప్పం మున్సిపాలిటీ డెవలప్మెంట్కి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం ద్వారా మనందరం ఆయన ఏ స్థాయిలో కుప్పం మున్సిపాలిటీని కానీ కుప్పం నియోజకవర్గాన్ని కానీ తీర్చిదిద్దటానికి ఆలోచిస్తున్నారో ఒక్కసారి మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది ఈ డెవలప్మెంట్ చేసేటప్పుడు.
ఏం లేదు, ఆయన ఏం లేదు, ఆయన సంతకం పెట్టేసింది.